పేదలకు ఇళ్ల ముసుగులో కాకినాడ వైకాపా నాయకులు సాగించిన పర్యావరణ విధ్వంసకాండ కొన్ని వందల మంది మత్స్యకారుల కడుపు కొట్టింది. ఏకంగా 58 ఎకరాల్లో మడ అడవులను నరికేయడంతో మత్స్యకారుల ఉపాధికి గండిపడింది. మడవనాల్ని పునరుద్ధరించాలని NGT ఆదేశించినా ప్రభుత్వం ఆ పనులు చేయించకుండా ఏవేవో సాకులు చెబుతోంది.
కాకినాడ దుమ్ములపేట సమీపంలో 90 ఎకరాల విస్తీర్ణంలో మడ అడవులు విస్తరించి ఉన్నాయి. ఏటా జలచరాల వేటకు విరామం ప్రకటించే సమయంలో మత్స్యకారులు మడ అడవుల్లోనే చిన్న చిన్న చేపలు పట్టుకుని జీవనోపాధి సాగిస్తుంటారు. కానీ ఇప్పుడా పరిస్థితి లేదు. ఎందుకంటే వైకాపా నాయకులు మడ అడవుల్ని ఇలా మట్టి దిబ్బలుగా మార్చేశారు. పేదల ఇళ్ల స్థలాల పేరిట 58 ఎకరాల్లో మెరక పనులు చేయించి లేఅవుట్ వేయించారు. మడ అడవుల్ని నాశనం చేస్తే 54,000 మంది జీవనోపాధికి విఘాతమని అప్పట్లో మొత్తుకున్న వైకాపా ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి లెక్క పెట్టకుండా నాశనం చేశారని మత్స్యకారులు మండిపడుతున్నారు.
ముందు గతంలో ఏం జరిగేదంటే 2 నెలలు బ్యాండ్ పెరుగుడు వస్తే ఈ 2 నెలలు కూడా మేము ఎట్టి దారి లేక మాకు ఏది వృత్తి తెలియదండి. ఒకటే మత్స్యకారి వృత్తి తెలుసు, ఏ వృత్తి తెలియదు. ఈ 2 నెలలు కూడా ఈ వర్షాలు వచ్చినా ఏ వచ్చినా సరే ఈ మడ అడవులకి వచ్చి ఆ జలలు కానీ రొయ్యలు కానీ పీతలు కానీ ఉంటే అవి వలెట్టుకోయి పట్టుకోయి దాన్నే ఒక 200కు 300కు అమ్ముకోయి జీవనోపాధం చేసుకునేవాళ్ళు అండి. ఈ 5 సంవత్సరాల పాలనలో ఈ మడ అడవులు తీసేయడం వల్ల, మడ అడవులు కప్పెట్టడం వల్ల మాకు మొత్తం వృత్తి అంతా పోయిందండి. మాకు ముందు ఎలాగైతే మడ అడవులు ఉన్నాయి అలా కూడా మాకు పునరుద్ధరించాలనేసి మీ చేతులారా నమస్కరిస్తున్నాం. మా మత్స్యకారు ఉనికిని కాపాడాలనేసి మరి మరి కోరి ప్రార్థిస్తున్నాం.
స్ట్రైక్లో ఈ రెండిళ్ళు మేము ఏటకు మానేసి ఏరే పని అంటే మేము చేయలేము. మా పిసరమేనకు ఉపాధి కలగాలంటే ఇక్కడ మాకు మడసిట్లు కావాలి. పిసరమైన పొట్ట కొట్టొద్దు.
మడ అడవుల విధ్వంసంపై జాతీయ హరిత ట్రైబ్యునల్ కూడా మండిపడింది. ధ్వంసం చేసిన మడవనాన్ని పునరుద్ధరించాలని స్పష్టం చేసింది. అయితే 10,000 మొక్కలు పైపైన నాటి వాటికి కొన్నాళ్లపాటు నీరు పోసినట్లు అధికారులు మమా అనిపించారు. నిధులు వృధా చేశారే తప్ప ఆ మొక్కలు బతకలేదు. పూడ్చిన మట్టిని పూర్తిగా తొలగిస్తేనే మడ అడవులు జీవం పోసుకుంటాయని గతేడాది మే 24నే NGT నిపుణుల బృందం నివేదిక ఇచ్చింది. అయినా వైకాపా ప్రభుత్వంలో కదలిక రాలేదు.
ప్రపంచంలో మనిషి నాటలేని చెట్టు ఏదైనా ఉందంటే అది ఒక మడా చెట్టే.
ఆ మడా చెట్టుని ఏ మనిషి కూడా ఎత్తన వేసి పెంచడు, అది పెరగదు. సహజ సిద్ధంగా ఆ నేల చిత్తడి నేలలో తనంతట తానే పైకి వచ్చి ఈ యొక్క మత్స్యకారుడికి జీవనోపాధిగా ఏర్పడుతుంది. మీరు ఏదైతే పిఠాపురం కొండలు తీసుకొచ్చి ఈ మ్యాంగోవర్ని కప్పెట్టారో ఆ మ్యాంగోవర్ అంతా తీయమని చెప్తే వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఎర్రగేవల్ని ఎక్కడ తీయకుండా అలాగే ఉంచేసి మన బోరేసి ఆ బోరులో మళ్ళీ ఒక ఎత్తనం ఒక చెట్టు ఎడుతున్నారు. అది తప్పని చెప్పాం. ఇవాళ అది కూడా జరగట్లా, ఎవరు కాంట్రాక్టర్లు రావట్లా, పనులు జరగట్లా, ఎక్కడేసిన గొంగలు అక్కడే ఉంది. తుఫాన్లు కానీ రాకుండా ఆ మ్యాంగోవర్ ఆపుతుంది. అటువంటి మ్యాంగోవర్ని కొట్టేసి మీరు మీ స్వార్థం కోసం, మీ స్వలాభం కోసం, మీ డబ్బు మతంతో, మీ అధికార మతంతో ఈ కాకినాడ తీర ప్రాంతానికి చేసిన అన్యాయం చరిత్రలో ఏ నాయకుడు చెయ్యబోడు, చెయ్యలేడు కూడా. ఇవాళ ఈ మ్యాంగోవర్ చేసిన పాపం నీకు నీ కుటుంబానికి తరతరాలు వెంటాడుతుంది.
మడ అడవులుండాల్సిన చోట ప్రస్తుతం ముళ్లకంప, పిచ్చి మొక్కలు మొలిచాయి. మడ మొక్కలు బతకాలంటే 1.2 మీటర్ల ఎత్తున పోసిన 3,10,000 క్యూబిక్ మీటర్ల మట్టి, గ్రావెల్ను తొలగించాలి. ఈ పనులకు ఫిబ్రవరి 9న ఒకసారి, ఏప్రిల్ 6న మరోసారి వేలం నిర్వహిస్తామన్నా ఎవ్వరూ ముందుకు రాలేదు. ఈలోగా ఎన్నికల హడావిడిలో యంత్రాంగం నిమగ్నమవ్వడంతో మడ వ్యవహారం పక్కకు పోయింది. మత్స్యకారుల జీవనోపాధి గాలిలో దీపంలా మారింది.